హాయ్ అండి. క్రితం వీడియోలో మనం గరికపాటి వారి గురించి ప్రవచనాలు, ఆయన భార్య, మాజీ భార్య ఏదైతే మాట్లాడారో ఆవిడ గురించి మాట్లాడుకున్నాము. వాళ్ళ వ్యక్తిగత విషయాల జోలికి వెళ్ళలేదు. ఆయన ఈ ఆవిడ విషయం, ఆవిడ ఏదైతే మాట్లాడిందో దాన్ని ప్రస్తావిస్తూ ప్రస్తావిస్తూ నేను అన్నది ఏంటంటే, ఇదిగో ఈ కథ చూస్తుంటే నాకు ఫలానా కథ గుర్తొస్తున్నది పండిట్ రవి రవిశంకర్ది అంటే, కొంతమంది గింజుకోలేక, లాక్కోలేక, పీక్కోలేక ప్రాణాలు తీసుకున్నారు. ఈ దీనిలో మరి నేను అన్నదేంటో మరి నాకు అర్థం కాదు, దీనిలో తప్పు ఏంటో. కొంతమంది ఏమో ఏమంటారంటే వాళ్ళ వ్యక్తిగత విషయాలు మనకు అనవసరం అండి. అబ్బా, చాలా పెద్ద మనుషులు మన మన రాష్ట్రంలో అందరూ కూడాను చాలా పెద్ద మన పెద్ద మనుషులు అయిపోయారు అందరూ కూడా. మొన్నటి వరకు చిన్న చిన్న పిల్లలుగా ఉన్న వాళ్ళు పెద్ద మనుషులు అయిపోయారు అనమాట. అందుకని మాలాంటి వాళ్ళకి నీతులు చెబుతూ ఉంటారన్నమాట. ఒక్కసారి వెళ్ళి నా వీడియో చూడండి, దానిలో నేను వాళ్ళ గురించి ఒక్క పల్లెత్తు మాటలా నాకు అనవసరం. ఎందుకంటే వాళ్ళ మధ్య ఏమేం జరిగినాయి, ఏంటి సంగతి అనేది నాకు నాకు తెలీదు. తెలియని విషయాల గురించి నేను మాట్లాడను. కానీ ఏంటంటే ఆవిడ ఒక ఆవిడ భార్య అని అని చెప్పబడుతున్న ఆవిడ మాత్రం ఏంటంటే, మాజీ భార్య అని చెప్పబడుతున్న ఆవిడ మాత్రం కొన్ని మాటలు మాట్లాడేది. దానిలో విషయం మాట్లాడుతూ ఇలా జరిగా ఇంత ఉందా అని ఇట్లా అని వాళ్ళ గురించి వదిలేసేసాను నేను. వదిలేసి వేరే ఇంకొక టాపిక్ గురించి మాట్లాడుతుంటే టాపిక్ని డైవర్ట్ చెయ్యకండి, మీ పిండాకుడు పెట్టుకోవద్దు, మీ పిచ్చివాగుడు, ఏం పిచ్చివాగుడు వాగుతారు మీ పిండాకుడు వాగుళ్ళు మీరు, నాకు అర్థం కాదు. అసలు ఒక మని ఒక ఒక పాయింట్ చెప్తుంటే ఆ పాయింట్ ఎందుకు చెబుతున్నది, ఎక్కడ ఎందుకు చెబుతున్నది, ఏంటి కాంటెస్ట్ ఏంటని ఆలోచించుకునే ఒక బుద్ధి జ్ఞానాలు కూడా మనిషికి లేవు. పైగా ఏదేదో నీతులు చెబుతారు. నేనేదో వాళ్ళ జోలికి పోయినట్టు, నాకు వాళ్ళు తెలీదు, నేను ఆ పర్సనల్ విషయాలకు వెళ్ళలేదు. కానీ ఏంటంటే వీళ్ళ విషయం, వీళ్ళ కథ చూస్తుంటే ఇదిగో పండిట్ రవి వీళ్ళ ఈయనకి ఎప్పుడు కూడాను ఒక భార్య ఇట్లాగ ఉన్నది, పా మాజీ భార్య అని మనకు తెలీదు, ఇదేదో ఉంటే ఈవిడ చెప్తుంటే తెలుస్తున్నది, అట్లాగే ఫేమస్ పర్సనాలిటీ ఒక పండిట్ రవిశంకరు అని చెప్పా. దీనికి అంతకు గింజుకుని చచ్చిపోయి పీక్కోలేక లాక్కోలేక చచ్చిపోవటానికి అవసరం లేదు. ఇంకోటి నాకు ఎందుకు చాలా కోపంగా చాలా ఎందుకు చాలా విసుగు వస్తుందంటే, బామ్మ ఎందుకు బామ్మ నీకు ఈ రాజకీయాలు, లేకపోతే బామ్మ నీకు ఎందుకు బామ్మ హాయిగాను ఆ ఇంట్లో కాలక్షేపం చేసుకోక కృష్ణారామ అనుకోక, ముండమోపులందరూ వయసులో ఉన్న యువకులందరూ కూడాను ముండమోపుల్లాగా ఈ కొంపల్లో కూర్చుని గాంజా కొడుతూ లేకపోతే దమ్ము పీల్చుకుంటూ తాగుబోతులైపోయి తీరు తిరుగుబోతులైపోయి, తిరుగుబోతులంటే వేరే రకంగా అనుకోకండి, మళ్ళీ పీక్కోలేక చచ్చిపోతూ ఉంటారు. అయితే ఇట్లాంటివన్నీ చేసుకోక అసలు నిర్వీర్యం అయిపోయి మొబైల్స్కి అతుక్కుపోతున్న ఎదవలుగా ఎదలైపోయి ఉన్నారు. కాబట్టి మాలాంటి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడాల్సి వస్తున్నది. బామ్మ అన్నంత మాత్రాన నేనేదో చాలా ఏదో ముసలి తొత్తునైపోయి బెడ్ రిడన్ అయిపోను, లేకపోతే లేదు ఆంటీ అన్నంత మాత్రాన చెంగు చెంగును నేనేమి ఎగరటానికి రెడీగా లేను. నేనేంటో నాకు తెలుసు, నేనేం చేయాలో, నా లిమిటేషన్స్ ఏంటి, కాక కాదే కానిదేంటి అనేది తెలుసు. కానీ ఇంకోటి ఏంటంటే ఇది ఈ వయసులో మీకు అవసరం అంటే అదే పనికి మాలిన ఎదవలు అయ్యారు కాబట్టి యువకులు ఆలోచించటం మానేశారు కాబట్టి మాలాంటి వాళ్ళు, ఎందుకంటే మాలాంటి వాళ్ళు ఆలోచించే వాళ్ళకి బాధేస్తుందన్నమాట ఇట్లాంటివన్నీ చూస్తుంటే. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి పిచ్చి ఇట్లా అంటే ఇదేంటంటే ఇలాంటి అసూయ ద్వేషాలు అనమాట ఇవి. అసలు వీళ్ళకి అసూయ ద్వేషాలు తప్ప, అసూయ ఒక ఒక కుళ్ళు కుతంత్రాలు తప్ప ఎదట వాళ్ళని చూసి ఏదన్నా పోని మోటివేట్ అవ్వండిరా మునష్టపాళ్ళల్లారా అంటా నేను. ఎందుకంటే ఓకే నువ్వే బామ్మ అంటున్నావు కదా నన్ను, నువ్వు బామ్మ అన్నప్పుడు మరి బామ్మే ఇంత బాగా చేస్తున్నప్పుడు, ఇంత ఉత్స ఉత్సాహంగా చేస్తున్నప్పుడు, ఇంత చక్కగా నువ్వు అవన్నీ సొంతగా యూట్యూబ్ చేసుకోవటం అంటే అన్నీ సొంతగా నేనే చేసుకుంటా అన్నీ, నేను ఎప్పుడు ఎవరి హెల్ప్ అడగను. అయితే నేనే యూ మొత్తం కాన్సెప్ట్ తీసుకుంటాను, నేనే రీసెర్చ్ చేసుకుంటాను, నేనే మొత్తం ప్రిపేర్ చేసుకుంటాను, మొత్తం అంతా నేనే చేసుకుంటా. కాబట్టి మోటివేట్ అవ్వండి. ముండమోపి మొహాలు వేసుకుని ఆడవాళ్ళని ముసిలాళ్ళని మీలో మీరు అన్నట్టు మీ భాషలో మాట్లాడంటే బామ్మల్ని చూసి ఏడవకండి, మోటివేట్ అవ్వండి. ఇప్పుడు ఇప్పుడే ఇట్లా ఉంటే ఈవిడ వీళ్ళకి కనుక సరైన వయసులో కనుక కరెక్ట్ వయసులో ఉన్నప్పుడు వీళ్ళకి ఇంటర్నెట్ ఉన్నా యూట్యూబ్లు ఉన్నా ఇంకా ఎంత బాగుండేది, ఎంత బాగా చేసుకునేవాళ్ళు, వీళ్ళకున్న టాలెంట్ కనేసి అర్థం చేసుకుని ఏడవండి. కానీ మీరు పెట్టే కామెంట్లు చూసి నేను ఒకటే అనుకుంటా, వీళ్ళ వీళ్ళ ఒక పెంపకం అట్లాంటిది, వీళ్ళని పెంచిన పెంపకం అది, వీళ్ళు చదువుకున్న చదువు అంత సిగ్గులేని చదువు, అంత దరిద్రపు కొట్టు చదువులు చదువుకున్నారు వీళ్ళు. ఆ చదువుకి అసలు ఒక నిర్వచనం లేకుండా పోయింది, ఆ చదువుకి ఒక రకమైన ఒక ఒక వాల్యూ లేకుండా పోయింది. అట్లాంటి చదువులు చదువుకున్నారు. ఊరికే ఏదో ఆ కాగితాల మీద ఉంటాయన్నమాట వీళ్ళు చదువులు, ఆ సర్టిఫికెట్లు. బుద్ధి బుద్ధి జ్ఞానాలు ఎవ్వడు ఉపయోగించటం లేదు. కాబట్టి ఏంటంటే ఇంత మనుషుల మీద పడి ఏడవటము, ఇంత అసూయ ద్వేషాలతో రగిలిపోవటము. ఇంకొకడెవడో అంటాడు, ఈవిడ టీడీపీ వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారని ఈవిడ అవన్నీ మాట్లాడకుండా, వాళ్ళందరి గురించి మాట్లాడకుండా ఈవిడ వేరే ఏదోదో అర్థం లేని మాటలు మాట్లాడుతుందంటే, అంటే ఏంటంటే, అంటే నేను ఆ పాలకుల్ని నేను ఇరిటేట్ చేయాలా? ఇరిటేట్ చేస్తే నాకేం వస్తుంది? వాళ్ళు నాలుగేళ్ళు ఉంటారు, ఇంకా నాలుగు నాలుగున్నర ఏళ్ళు ఉంటారు. వాళ్ళని ఇరిటేట్ చేస్తే నాకు అవసరమా? ప్రజలు ఎన్నుకున్నారని చెప్తున్నారు, ప్రజలు ఎన్నుకున్నారు, నాకెందుకు, నాకు ఏం అవసరం? అఫ్ కోర్స్ నేను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నేను ఇష్టపడతాను, జగన్మోహన్ రెడ్డి పార్టీని ఇష్టపడతాను. ఇష్టపడినంత మాత్రాన వాళ్ళని వాళ్ళ జోలికి వీళ్ళకి నాకేం అవసరం? నాకు నా నా ఛానల్ పేరే different issues with Priyadarshini. ఇంకా డిఫరెంట్ ఇష్యూస్ మాట్లాడుకోకుండా నీ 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 పిండాకుడు మాటలు నేను మాట్లాడలేను కదా. అయితే రంగు వేసుకున్నావా, లిప్స్టిక్ వేసుకున్నావా, హెయిర్ కట్ చేసుకున్నావా, హెయిర్ కట్ చేసుకుంటాను, తోక కట్ చేసుకుంటాను, లిప్స్టిక్ వేసుకుంటాను, తలకి రంగు వేసుకుంటాను, మీ బొంద పెడతాను, నా బొంద పెట్టుకుంటే మీకెందుకు, మీకు అవసరమా అంటాను నేను. అందుకని పిచ్చి పిచ్చి వాగుడు వాగినంత మాత్రాన నేనేమి నేనేమి పెద్ద పెద్ద రియాక్ట్ అయిపోయి, అంటే రియాక్ట్ అవుతున్నా రియాక్ట్ కాదు, మీకు కాస్త బుద్ధి జ్ఞానాలు కలిగి మీ బుర్రల్ని కడగటానికి ప్రయత్నిస్తున్నాను నేను. అంతేగాని మీరు ఏదో మీరు బామ్మ అన్నంత మాత్రాన నేనేదో చాలా చాలా రాలిపోయి నే నేల రాలిపోయి ఏదో గిలగిల్లాడి కొట్టుకుని చచ్చిపోయేంత నాకు అంత సీన్ లేదు, అర్థమైందా? కాబట్టి ఈ ఈ పనికి మాలిన సన్నాసుల గురించి ఆలోచించటం కంటే ఈ అసలు ఇంకో ఇంకోటి ఏ దౌర్భాగ్యం ఇంకోటి ఏది లేదంట. కాబట్టి ఏంటంటే ఎవరు బాగున్నా ఓర్చలేరు, ఎవరు బాగున్నా ఎవరు చక్కగా మాట్లాడినా ఓర్చలేరు, ఎవరికి కాస్త. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే నాకు ప నాకు నా ఫ్రెండ్స్కి నేను నా నా వీడియోలు చేస్తూ ఉంటా, నా వీడియోలు నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు. కొంతమంది దొంగతనంగా నా నా ఛానల్లో దూరిపోయి వినేసి విన్నవాళ్ళు మూసుకుని కూర్చోక ఏదో రాస్తారు, పిచ్చివాగుడు రాస్తారు. బామ్మ నీకు అవసరమా, బామ్మ నువ్వు లిప్స్టిక్ వేసుకున్నావు, బామ్మ నువ్వు హెయిర్ కట్ వేసుకున్నావు, మీ తోకలు కత్తిరిస్తా ఒకవేళ మీరు నా కళ్ళ ఎదుట కనిపిస్తే, అర్థమైందే? మీ హెయిర్ కట్టే కాదు చాలా చేస్తాను నేను, అర్థమైందా? పిచ్చివాగుడు వాగకుండా మీ బతుకులు మీరు బతకండి, ఎక్కువ తక్కువ నకరాలు చేయొద్దు నా దగ్గర, సరేనా? కాబట్టి ఏంటంటే నేను వారిని నేను ప్రవచనకారులని ఒక్క మాట మాట్లాడలేదు. ఆయన ఆయన నాకు ఒక ఒక సోదరుడితో సమానము, ఆవిడ తోటి ఆడది, ఆవిడ ఏదో బాధపడుతున్నది అని చెప్పి రా అని ఒక ఒక వీడియో చేసుకుని పైగా అంతటితో ఆపేసి ఇంకొక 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 టాపిక్కి వెళ్తే అదే వీడియోలో పండిట్ రవిశంకర్ కూడా ఇట్లా ఫస్ట్ వైఫ్ ఉందని చాలామందికి తెలియదంటే నీలికి చచ్చిపోయారు అందరూ. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడుతున్నారు? అదేదో కింగులో బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతున్నాడు, బ్రహ్మానందం అన్నట్టుగాను ఆ అమ్మాయిని he heroine అంటాడు కదా, త్రిషాని త్రిషాని అనుకుంటా. నువ్వేం మాట్లాడుతున్నావు, నేనేం మాట్లాడితే ఏం మాట్లాడుతున్నావు, నువ్వేమి నేను నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటే నువ్వు ఇక్కడే ఉంటున్నావు. ఇట్లాంటి బ్రహ్మానందాలు అందరూ అందరూ పిచ్చి వాగుడు వాగుతుంటే ఈ బ్రహ్మానందానికి బ్రహ్మానందాలకి సమాధానం చెప్పాల్సిన నాకు ఓపిక లేదు, తీరిక లేదు, నాకు అసలు అసలు I least bother about them అంటా నేను. కాబట్టి ఏంటంటే కాస్త మీ హద్దుల్లో ఉండి పిచ్చి వాగుడు వాగకుండా మీకు నచ్చితే చూడండి, లేకపోతే అవతల పడేయండి. అంతేగాని నన్ను నన్ను మెచ్చుకునేవాళ్ళు, నన్ను ఇష్టపడేవాళ్ళు, నన్ను ప్రేమించే నా సోదర సోదరీమణులు ఎంతోమంది నా నా వీడియోలు చూస్తుంటారు, వాళ్ళ కోసం చూస్తున్నాను. అయితే మధ్యలో దూరి చూసే వాళ్ళని మూసు కూర్చోండి, అంతేగాని నా నా నాకు నా పర్సనల్ వ్యక్తిగతంగా పిచ్చివాగుడు వాగితే మాత్రం చీల్చి చెండాడుకుంటానని చెబుతాను. అంతేగాని నేను నన్ను నన్ను ఇష్టం వచ్చినట్టుగాను ఏదో పెద్ద మీ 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 మోచేతి నీళ్లు నేను తాగటల్లా, అర్థమైందా? కాబట్టి నేంటి బామ్మ లేకపోతే ఈ ముసలావిడ, మీ బొంద ముసలావిడ, మీ బామ్మల్ని సరిగా చూసుకోండారా, ముద్ద ముండమోపుల్లారా. కొంపల్లో ఉన్న బామ్మల్ని చూసుకోరు, తల్లినే చూసుకోరు, తండ్రినే చూసుకోరు, ఇంకా ఈ బామ్మ బామ్మ అనేది ఏంటిరా ముండల్లారా, అర్థమైందా? కాబట్టి ఏంటంటే ఇదంతా నాన్ సెన్స్ అంటాను. కాబట్టి మీ ఏడుపులు మీరు ఎవరు మీరు ఏం చేసినా you cannot move them, you cannot shake me అంటాను నేను, అర్థమైందా? సో నా ఫ్రెండ్స్, So I'm sorry నా బంగారు తండ్రులారా, మీరందరూ నా బంగారు తల్లులారా, మీరందరూ నన్ను చక్కగా నన్ను చక్కగా లైక్ చేస్తారు, చక్కగా మా నాతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. నేను కూడా మీతో చాలా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను. ఇది అలాగే ఇలాగే కొనసాగించుకుంటూ ఉందాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.